అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనకి ఈ వీడియోలో విజయవాడ పోరంకి శ్రీనివాస్ నగర్ కాలనీలో ఒక G plus one independent house అయితే సేల్కి వచ్చిందనమాట. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB properties. ఫ్రెండ్స్, ఇంటి ముందు థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇల్లు వచ్చేసి మనకి ఈస్ట్ ఫేజింగ్లో అయితే ఉంటుందన్నమాట. ఈ హౌస్ వచ్చేసి మనకి three to four years old constructed house అనమాట ఫ్రెండ్స్. ఇది హౌస్ అయితే చాలా డీసెంట్గా ఉందండి. మనకి రెండు కార్ పార్కింగ్లంత స్పేస్ అయితే వదిలిపెట్టారు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూడొచ్చు. కింద ground floor double bedroom, first floor కూడా డబల్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఇది నార్త్ ఫేసింగ్ సంద్ అనమాట. ఇల్లు అయితే చాలా మంచి కండిషన్లో ఉందండి. టోటల్గా నూట యాభై గజాలండి, మూడు సెంట్లు అయితే కట్టడం జరిగింది. చూడొచ్చు, ఇల్లు అయితే చాలా డీసెంట్గా ఉందండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్, ఇక్కడ మార్కెట్ వాల్యూని బట్టే చెప్తున్నారు. చూడొచ్చు, ఇదంతా కంప్లీట్గా హాల్ అనమాట. హౌస్ లొకేషన్ విజయవాడ పోరంకి శ్రీనివాస్ నగర్ కాలనీ. కింద గ్రౌండ్ ఫ్లోరు డబల్ బెడ్రూమ్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ కూడా డబల్ బెడ్రూము. ఫస్ట్ ఫ్లోర్ మనకి కొంచెం స్పేషియస్గా అయితే ఉంటుంది అనమాట. మనకి రెంట్స్ పరంగా చూసుకున్న monthly twenty to twenty two thousand వరకు రెంట్స్ అయితే వస్తాయన్నమాట. సో ఒక మంచి డీసెంట్ అండ్ ప్రైమ్ లొకేషన్ పోరంకి శ్రీనివాస్ నగర్ కాలనీలో అయితే ఈ ఫ్లాట్ అయితే లొకేట్ అయిందండి. ప్రైస్ వివరాలు చూసుకున్నట్లయితే కోటి పదిహేను లక్షలు చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ ఏమీ కాదు, నెగోషియబుల్ ప్రైస్ అనమాట. అంతేకాకుండా మనకి ఈ హౌస్కి ఎలిజిబిలిటీని బట్టి బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. మరిన్ని వివరాలకి ఆన్ స్క్రీన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. పైన ఫస్ట్ ఫ్లోర్ చూపించలేకపోతున్నాను, కీస్ అయితే అవైలబుల్గా లేవు. మీరు డైరెక్ట్గా వచ్చినట్లయితే అప్పుడైతే చూపించడం జరుగుతుంది. సో ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టేక్ కేర్, జై హింద్.